తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ పారీక్ష వాయిదేస్తాని చెప్పి మీరు తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ చెప్పి వాయిదేస్త మీరు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి పోస్టులు ఇంకొన్ని బెంచ్ ఎగ్జామ్ మీరు ఎస్సీ పోస్టులు ఇంకొన్ని పెంచి ఎగ్జామ్ పెడతంటే మీరు పడిగా పులుగాసి అనుకుంటే పరీక్ష కాలాన్ని అనుకుంటే మీరు పాలిక్ష కాలాన్ని పొడగిస్తాననుకుంటే కాంగ్రెస్ పాలనలో ధర్నాల బతుకాయే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి మోసగిస్తే మీరు మా పోరాటాన్ని ఎలిచి వేసినా మా భవిష్యత్తును కాల రాసిన మా పోరాటాన్ని ఎలిచి వేసినా మా భవిష్యత్తును భవిష్యత్తు కుట్రలు ఎన్నో మీరు మా దీక్షల్ని హేళనా చేసినా రాసేటోల్లా బాధ చూసేమీ కేమెసేటోళ్ళ బాధ చూసేక చదివే టోల్లాస్రేమిక అరే సదివే టోల్లాసేమి కేరుకా రెడ్డి గారి మాటకు ఎదురు తిరిగినందుక నందుక కుట్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంతు రెడ్డి గారు డిఎస్ పారీక్ష వాయి దేస్త మీరు డిఎస్ పారీక్ష వాయి దేస్తాను చెప్పి మోసగిస్తూ మోతిలాల్ దీక్షను కించపరుస్త మోతిలాల్ దీక్షను కించపరుస్త ఎగ్జామ్ కప్లాయు చెయ్యలేదంట మోతిలాలు దీక్షను కింద సారుకు కంటివి అశోకు సారుకు దీక్షెందు కంటివి బక్క గిల్లుతుండంటివి అరే చేతి గుర్తును నమ్మి చాచి అడిగి చేతి గుర్తును నమ్మి చాచి అడిగి గడప గడప తిరిగి కాంగ్రెస్ ను గెలిపిస్తే నిరుద్యోగ విద్యార్థులంతా గడప గడప తిరిగి కాంగ్రెస్ ను కల్పిస్తే వేస్తాను డిఎస్ వాయి దేస్తా లేవు తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంతు రెడ్డి గారు డిఎస్ పారీక్ష వాయి దేస్తాను మీరు మోసగిస్తారు పారీక్ష వాయి దేస్తాను చెప్పి మీరు మీరు ఎట్ల జైస్తీ రయ్యా సామీక్ష మీరెట్ల జయస్తి రయ్య సామీక్ష సమయపాల నివ్వకుండ పరీక్ష మీరెట్ల జయస్తి రయ్య సామీక్ష సమయపాల ఇవ్వకుండా పరీక్ష పార్టీ మారి నట్టను కుండ్ర పరీక్ష పార్టీ మారి నట్టను కుండ్ర పరీక్ష పదవి పొంది నట్టను కుండ్ర పరీక్ష అంగట్ల పశువుల నేతలగా ఉన్నట్ట అంగట్ల పశువుల నేతలగా ఉన్నట్టు పక్కింటి అరె పక్క పార్టీ నేతలెంచుకున్నట్ట అంగట్ల పశువుల నేతల కొన్నట్ట పక్క పార్టీ నేతలు అరే పక్క పార్టీ నేతలు ఎంటుంచుకున్నట్ట రాజా హింస జరిపి పాలన చేస్తుండ్ర తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంతు రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి వేస్తలేరు మీరు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి మోసగిస్తారు మీరు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి సారు డిఎస్సి పోస్టులు ఇంకొన్ని బెంచ్ ఎగ్జాములు పెడతాంటి మీరు ఇలా చదువుకున్న నిరుద్యోగులకు డిఎస్సి విద్యార్థులని నిరుద్యోగ విద్యార్థులని నమ్మించి గొంతు కోసి మేము వాయిదేస్తామని చెప్పి మళ్ళీ ఎగ్జామ్ డేట్ దగ్గరకు వచ్చింది మళ్లీ పెంచుతామని చెప్పి మాయ మాటలు చెప్పి కల్లబోలి మాటలతో విద్యార్థుల మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది అని అంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిఎస్సి మెగా డిఎస్సి జీవో ఫోర్టీ సిక్స్ ఈ నిరుద్యోగ విద్యార్థులంతా పల్లెలోకి వెయి మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఇప్పుడు పార్టీలు రంగులు మారుతున్న జెండాలు మారుతున్న కండువాలు మారుతున్న మీ నాయకులు కాదు ప్రజల్లోకి వెళ్ళింది ఈ నిరుద్యోగ విద్యార్థులు ఈ పోరాటం చేసి గత ప్రభుత్వాన్ని గద్దించి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఇవాళ మళ్ళీ వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ నిరుద్యోగులను రోడ్డు పాలు చేసి ధర్నాలు బతికేస్తుంది తస్మా జాగ్రత్త ఈ తెలంగాణ గడ్డ మీద పోరాటం కొత్త కాదు నెత్తి బిడ్డల పోరాటం ఇంకా మిగిలే ఉంది పోరాటం కొనసాగుతూనే ఉంటుంది జై సామాజిక తెలంగాణ